anantapur జిల్లా గుత్తి రైల్వే ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించి ఆసుపత్రికి వచ్చే రోగుల సౌకర్యార్థం శిథిలావస్థలో ఉన్న అంబులెన్స్ స్థానంలో నూతన అంబులెన్స్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం రైల్వే మజ్దూర్ యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో రైల్వే ఆసుపత్రి ఎదుట రైల్వే కార్మికులు, సిబ్బంది ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా మజ్దూర్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ నిన్నటి దినం కొత్తగా విధుల్లో చేరిన రైల్వే జూనియర్ క్లర్క్కి గుండెపోటు వస్తే చికిత్స నిమిత్తం రైల్వే ఆసుపత్రికి తరలించగా మెరుగైన వైద్య చికిత్స కోసం జిల్లా కేంద్రానికి తరలించడానికి సరైన సమయంలో రైల్వే ఆసుపత్రిలో అంబులెన్స్ లేకపోవడంతోనే మృతి చెందడం జరిగిందన్నారు. తక్షణమే రైల్వే ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పిస్తూ ఆసుపత్రిలో నూతన అంబులెన్స్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రైల్వేపై అధికారులు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకున్న పాపాన పోలేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రైల్వే కార్మికులతో ప్రాణాలతో చెలగాటమాడుతున్న వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడినటువంటి వినతిపత్రాన్ని రైల్వే అధికారులకు అందజేశారు.
కార్మికుల ఐక్యత! వాయిస్ వాళ్ళకి వినపరాలేదేమో, వాళ్ళ చెవులు మూగపోయినాయేమో. హాస్పిటల్ తీసుకొస్తే డాక్టర్లు పాపం చూసి రెఫరల్ చేస్తే ఆమెకు ఎవరికి ఫోన్ చేయాలో, ఎక్కడ అంబులెన్స్ దొరుకుతుందో, ఎక్కడ వెహికల్ దొరుకుతుందో తెలియదు. ఏమి ఇది? మా ప్రాణాలు మీకు లెక్కలేవా? ఎన్ని సంవత్సరం పాటు అంబులెన్స్ ఏర్పాటు చేసేకంతా.
ఇప్పుడు దాకా మన రామారెడ్డి గారు చెప్పారు.